వివేకానందుడు ఒక మాట అంటూ ఉంటాడు, ఏంటి అంటే శారీరక పరంగా చురుగ్గా ఉంటే మంచి ఆరోగ్యం వస్తుంది, మానసిక పరంగా ధర్మ మార్గంలో ఉంటే సంపదలు వస్తాయి, బుద్ధిపరంగా చురుకుగా ఉంటే జ్ఞానం వస్తుంది, ఆత్మపరంగా చురుకుగా ఉంటే ఆనందం వస్తుంది అని. అదే ఇంకో విధంగా Patriji చెప్పారు. మరి శారీరక పరంగా చురుగ్గా ఉండడం ఏంటి అంటే సేవా కార్యక్రమాల్లో పాల్గొంటే అందరము శారీరకంగా చురుకుగానే ఉంటాం, మంచి ఆరోగ్యంతో ఉంటాం. సత్యం ధర్మం రెండూ నువ్వు పట్టుకోగలిగితే నువ్వు ఎంతో సంపదతో ఉంటావు. ఏ సంపదతో ఉంటాం మనము? జ్ఞానం అనే సంపద వచ్చేస్తుంది. అంటే చూడండి, మనం ఎప్పుడూ ధర్మాన్ని కాపాడాలి అంటారు, ఆ ధర్మమే మనల్ని దైవమై రక్షిస్తుంది అంటారు. Patriji మనకి ధర్మాన్ని కాపాడడం ఎలా చెప్పారు అంటే, సాటి జీవిని ఆనందంగా బతకనివ్వు, అదే నీ ధర్మం. ఎందుకంటే మానవుడై పుట్టిన ప్రతివాడు కూడా ఈ భూమి మీద జ్ఞానవంతుడు అవుతాడు. ఆ జ్ఞానంతో ఏం తెలుసుకోవాలి అంటే, నువ్వెలా భూమి మీదకి వచ్చావో మిగతా ప్రాణులు కూడా భూమి మీదకి అట్లాగే వచ్చినాయి. అవి అనుభవాలు నేర్చుకోవడానికి వచ్చినాయి, పాఠాలు నేర్చుకోవడానికి వచ్చినాయి. కాబట్టి వాటిని కూడా ఆనందంగా బతకనివ్వడమే నీ ధర్మం. ఆ ధర్మాన్ని మనం ఎప్పుడైతే పాటిస్తూ ఉంటామో సంపదలు వాటంతట అవే వస్తాయి. మరి బుద్ధిపరంగా చురుకుగా ఉండడము అంటే ఏంటి? అది సారే చెప్పారు. నీ బుద్ధికి పదును పెట్టాలి అంటే స్వాధ్యాయం చెయ్యాలి. ఆ స్వాధ్యాయం చేసినప్పుడే నీ బుద్ధికి పదును వస్తుంది. అంటే ఒకానొక సందర్భంలో Patriji చెప్పారు, నా ఇంటర్వ్యూలో చెప్పాను, పుస్తకంలో అది మస్తకంలో వేస్తే నీకు అవసరమైనప్పుడు అది ఉపయోగపడుతుంది. పుస్తకమే ముట్టుకోకపోతే నీకు జ్ఞానం ఎలా వస్తుంది? ఆ పుస్తకాలు స్వాధ్యాయం స్వాధ్యాయం అని సార్ చెప్తూ ఉన్నారు. మరి ఎన్నో పుస్తకాలు మనకు రిలీజ్ అయ్యి ఉన్నాయి. మరి అందులో కనీసం టెన్ పర్సెంట్ చదివినా మనం జ్ఞానవంతులం అవ్వచ్చు. మరి బుద్ధిపరంగా చురుకుగా ఉండడం అంటే స్వాధ్యాయం చేయడమే. ఆ స్వాధ్యాయం చేసినప్పుడు మనం బుద్ధిపరంగా చురుకుగా ఉంటాం. ఆత్మపరంగా చురుకుగా ఎలా ఉంటాము అంటే, ధ్యానం లేని ఆత్మ నీరసంతో ఉంటుంది, ధ్యానమున్న ఆత్మ చురుకుగా ఉంటుంది. ఎప్పుడైతే ధ్యానం చేస్తూ ఉంటామో, ఆ ఆత్మశక్తిని పెంచుకుంటూ ఉంటామో, మనం అన్నిట్లో ఫస్టే ఉంటాం, ఇంకా దాని సెకండ్ కూడా కాదు. అంటే అది ఆత్మపరంగా చురుకుగా ఉండడం. ఈ రకంగా మనము మహాత్ములందరూ చెప్పింది ఒకటే, కానీ మాటలు తేడా ఉంటాయి. కానీ అర్థం చేసుకునేటప్పుడు మనం అర్థం చేసుకోగలిగితే, Patriji ఇప్పుడు మనకి బోధించేవన్నీ కూడా అక్షర సత్యాలు అని అర్థమైనప్పుడు జీవితంలో అవి ఎప్పుడు ఆచరిస్తూనే ఉంటాం.